ఒకడి పేరు చెప్తే ఒకడికి బాధ, అవునా కదా? నేను ఈ మాట అన్నా నేను ఏమనుకోకండి. సంఘంలో పాస్టర్ గారు ఒకవేళ అమ్మ పాట పాడమని సహోదరులకు మైక్ ఇచ్చారనుకో, ఆ పక్కనే ఉన్న ఆయన ఉన్నారు చూసారా, ఆయన తెల్ల సొక్క గళ్ళు సొక్క వేసుకుని ఉన్నాడు. ఆయన ఆయనకి ఏమనిపించిందంటే, ఏ నేను లేనా, ఏ నేను లేనా, ఆయనకే ఇస్తారా పాస్టర్ గారు, ఈయన ఆయన ఒకటే, ఎంతైనా మేము ఎరుసు. అదే దాన్ని ఏదో అంటారు మీ ఏరియాలో ఏమంటారు మరి నాకు తెలియదు. వేరా, వాళ్ళ వాళ్ళు ఒకటే, అందుకని వాళ్ళకే ఇస్తారు. మాకెందుకు ఇస్తారో, మేము వాళ్ళు వేరు కదా. ఇలాంటి బాధలు వస్తాయనే గిద్యోను ఏమన్నాడు తెలుసా? ప్రభువా ఎవడినా వెనక్కి వెళ్ళిపోమన్న ప్రభువా, ఒకడిని వెళ్ళిపోమంటే ఒకడితో బాధ. అందుకని ఈ బాధలు పడలేక మరి ఈ సంఘం ఏమండి ఉంటాయా ఉండవా? ఇలాంటి బాధలు ఉంటాయా ఉండవా? పొరపాటున ఎప్పుడన్నా మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అమ్మ, అందరూ ఒకే రంగు వేసుకున్నారు, ఓకే వద్దులే. చెల్లమ్మ ఇలా రండి ఒకసారి మీరే. ఈవిడ పాట పాడారు. పాట పాడగానే పాస్టమ్మ గారు అన్నారు, బా భలే పాడారు చెల్లెమ్మ అని చప్పట్లు కొట్టించారు. ఆ పక్కనున్న చెల్లెమ్మ, నాకు స్వరం లేదా? ఆవిడ పాడితే కోయిల్లా ఉంటుంది, నేను పాడితే కాకిలాగా ఉంటుందా? ఏ ఆవిడ్నే పొగడాలా? ఏమొచ్చేసింది? విభేదం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా పాడతాడు పాస్టర్ గారు చెప్పండి? నిజమేనా కాదా? ఉన్నాయా లేవా ఇలాంటి? కానీ ఉండకూడదు మనలో. Praise the lord. ఉండకూడదు. ప్రభువు రక్తంలో కడగబడి కూడా ఇంకా ఇయ్యేటి మనకే. ఏమండి, ఐక్యత సమాధానం కలిగి ఉంటే గొప్ప కార్యాలు సంఘం ద్వారా జరుగుతాయి. హల్లెలూయా. ఈరోజు నీ పేరు వాళ్ళ పేరు చెప్పారు, నీ పేరు చెప్పకపోవడమే అయ్యో నీకు. నీ పేరు ప్రభువు చెప్తాడు ఒక రోజున. ఎవరు చెప్తారు? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఎవరు ఎవరు చెప్పాలి మన పేరు? ఒకసారి అందరు కలిపి చప్పట్లు కొట్టండి. ఎంతమంది చప్పట్లు కొడితేనే సౌండ్ గట్టిగా ఉంది, అవునా? రేపు అన్న రోజు పరలోకంలో అందరి ముందు, అందరి ముందు, అందరి ఎదుట మిమ్మల్ని నిలబెట్టి, ఇదిగో ఈ బిడ్డ నా కొరకు పేరు ఆశించకుండా, గొప్ప ఆశించకుండా, పదవి ఆశించకుండా, ఏ గొప్ప గొప్ప స్థానాలు ఆశించకుండా నా కొరకు అరిగిపోయి కరిగిపోయిందని రేపన్నా రోజు ఆదాం మొదలుకొని చివరి మనిషి వరకు భక్తులందరి ఎదుట నిన్ను నిలబెట్టి ప్రభువు మాట్లాడుతూ ఉంటుంటుంటే, దేవదూతలు అందరూ సప్పట్లు కొడతా ఉంటుంటే పరలోకంలో ఎలాగుంటుంది? ఎలా ఉంటుంది? ఇక్కడ పేరా అక్కడ పేరా? మళ్ళా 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 అక్కడే ఇలా ఫిక్స్ అయిపోండి. ఒకసారి ఒక ఊరు వాకింగ్ చెప్పడానికి వెళ్ళాను. అదేమో ఇప్పట్లో శీతాకాలం కాదు, వేసవకాలం. అందరూ ఫ్యాన్లు వేసుకున్నారండి, నాకు మాత్రం ఫ్యాన్ వేయలేదండి. పైకి చూస్తే రెక్కల మీద, అదే రెక్కలు ఉంటాయి కదా, సాల్మన్ రాజు సాల్మన్ రాజు సాల్మన్ రాజు అని ఉంది. మరి సాల్మన్ రాజు గారు ఎవరన్నా ఉంటే నన్ను క్షమించాలి. మరి ఫ్యాన్ ఉంది కానీ తిరుగుతలేదు. ఈ లోపల తమ్ముడు వాళ్ళని అడిగాను, తమ్ముడు చెమటలుగా ఆరిపోతుంది నాయన, కొంచెం ఫ్యాన్ అయినా అయినా అని అడిగాను. ఓ తమ్ముడు లేచి వేస్తానంటే ఈ లోపల వెనకాల ఒక ఆవిడ ఒక ఆయన, మరి ఆయనే సాల్మన్ రాజు గారు అనుకుంటా, రే ఆగరా అన్నాడు. పేరు కనబడాలంటున్నాడు. ఏం కనబడాలి? మరి ఫ్యాన్ ఇచ్చింది దేనికంటే? ఫ్యాన్ ఎందుకు పెట్టారు అక్కడ? తిరగడానికేనా? మరి పేరు కనబడాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి? నేను అన్నాను, ఇప్పుడు మీకు చెప్పినట్టే చెప్పాను. ఏమనంటే ఇక్కడ పేరు కనబడితే అక్కడ పేరు కనబడదని చెప్పాను. ఆయనే వచ్చి స్విచ్ చేసి వెళ్ళిపోయాడు. Praise the lord. మరి లేకపోతే మామూలుగా ఉండదు మనతో. లేదా పేరు కోసమా, గొప్ప కోసమా? కాదు కాదు కాదు, ప్రభువు కోసం చెయ్యాలి మనం. ఆమేన్.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.